Welcome to our channel. ఇంకా కొన్ని రోజులు ఓపిక పట్టండి, ఈ రాశుల వారికి కుబేర యోగం పట్టబోతోంది. రాబోయేటటువంటి కొన్ని నెలల యొక్క అదృష్టం తప్పకుండా ఉంటుంది. గ్రహాల నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచారం చేస్తూనే ఉంటాయి. ఏవైనా రెండు గ్రహాలు ఒకే రాశిలో కలిస్తే ప్రత్యేక యోగాలు ఏర్పడతాయి. ఈ యొక్క ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. అనుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. వచ్చేటటువంటి నెలలో శుక్రుడు కుంభరాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. అప్పటికే అదే రాశిలో శని ఉండటంతో రెండు గ్రహాల కలయిక కొందరికి అదృష్టాన్ని తెస్తుంది. ఆ రాశులు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఇంకా కొన్ని రోజులు మాత్రమే వీరి యొక్క జీవితం పూర్తిగా మారిపోతూ ఉంది. వీరి యొక్క జీవితంలో విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క అదృష్టం రాబోయేటటువంటి నాలుగు నెలలు తప్పకుండా ఉంటుంది. వచ్చేటటువంటి అదృష్టంతో మీ కష్టాలన్నీ కూడా తీరిపోతూ ఉన్నాయి. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదృష్టం పట్టబోతున్నటువంటి మొట్టమొదటి రాశి వృశ్చిక వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఎంతో అద్భుతమైనటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. వ్యాపారస్తులకు ఇబ్బందులు తొలగిపోతాయి. బుధుడు శని అనుగ్రహం వలన విద్యార్థులకు కూడా చదువు బాగా రావటంతో పాటు పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా క్రమేణా పూర్తిగా తొలగిపోతాయి. పిల్లలకు సంబంధించినటువంటి ఎన్నో శుభవార్తలు అందుకోబోతూ ఉన్నారు. అనారోగ్య సమస్యల నుంచి పూర్తిగా బయటపడతారు. డబ్బును కూడా పొదుపు చేస్తారు. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఈ రాశికి గురు, కుజ, శుక్ర, బుధ, రాహులతో పాటు రాహువు కూడా బాగా అనుకూలంగా ఉండటం వలన ఎన్నో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఎక్కువగా అనుభవానికి రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అందువల్ల శుభ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. దశమ స్థానంలో శని వక్ర సంచారం వలన పనిభారం కూడా బాగా పెరగటానికి అవకాశం ఉన్నప్పటికీ ఆశించినటువంటి ప్రతిఫలం అనేది రాశి వారికి తప్పకుండా లభిస్తుంది. దీర్ఘకాలికంగా అనారోగ్యం నుంచి, అనారోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి రాశివారు బయటపడతారు. బంధుమిత్రుల వల్ల కూడా అనేక వివాదాల ప్రయోజనాలు పొందుతారు. సాధారణంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా అద్భుతంగా కలిసి వస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తి చేసేస్తారు. గృహ, వాహన సౌకర్యాలు కూడా అద్భుతంగా అమరే అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా ఎన్నో శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో కూడా స్థిరత్వం అనేది రాశివారికి లభించబోతూ ఉంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు తీరిక ఉన్నటువంటి ఎన్నో పరిస్థితులు ఏర్పడతాయి. ఇంటా బయట అనుకూలతలకు ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు.
కుటుంబపరమైనటువంటి జీవితం ఎంతో సంతోషంగా సాగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆదిత్య హృదయం పఠించడం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరిగి ఇంకెన్నెన్నో ప్రయత్నాలు చేయడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. తర్వాత రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు వ్యాపారానికి సంబంధించి ప్రణాళికలు ముందుకు కదులుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా పెరగడానికి అవకాశం అనేది చాలా ఎక్కువగా గడుపుతోంది. కుటుంబ సభ్యులతో గడపడానికి అధిక సమయాన్ని కేటాయిస్తారు. శనిదేవుడి అనుగ్రహం వల్ల గతంలో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఇప్పుడు మొదలు పెడతారు. ఈ యొక్క సమయంలో చేసుకునే ఒప్పందాలు భవిష్యత్తులో ఎన్నో లాభాలను మీకు ఇవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గ్రహబలం వల్ల ముఖ్యమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా గట్టెక్కడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చిన్న చితక సమస్యలున్నా తేలికగా అవన్నీ కూడా అధిగమిస్తారు. ఎంతో అనుకూలంగా చాలా వరకు కూడా సానుకూలంగా సాగిపోతుంది. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విజయవంతంగా ఈ రాశివారు పూర్తి చేయడానికి ఎన్నో అవకాశాలు కూడా లేకపోలేదు. సప్తమ స్థానంలో రాశ్యాధిపతి కుజునితో గురువు కలిసి ఉండటం వలన కొండంత అండగా ఉండబోతున్నారు. ఇక ప్రథమార్థం ఉంటే ద్వితీయార్థం మరింత యోగదాయకంగా ఉండబోతుంది. దశమంలో ఉన్న బుధుడి వల్ల వృత్తి ఉద్యోగాల్లో కూడా మీకు స్థిరత్వం ఏర్పడి ఎన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఆశించినటువంటి గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో మంచి ఉద్యోగ అవకాశాలు రాబోతూ ఉన్నాయి, సంపాదించుకుంటారు. ఉద్యోగం మారడానికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు లాభాలు బాట పెడతారు. వృత్తిపరమైనటువంటి జీవితంలో తీరిక ఉన్నటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మానసికపరమైనటువంటి ఆందోళనలు తగ్గిపోతాయి. అర్ధాష్టమ శని వలన ఇంటా బయట ఒత్తిడి, వ్యయ ప్రయాసాలు ఉంటాయి. స్వల్ప అనారోగ్యాలకు అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు దూసుకుపోతాయి. హనుమాన్ చాలీసా పఠించండి. ఇంకెన్నెన్నో అద్భుతమైన ఫలితాలు కలగడానికి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. సింహరాశి వారు ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కష్టాలు వాటంతవే తీరిపోతాయి. వ్యాపారస్తులకు కూడా ధనలాభం అధికంగా ఉండబోతుంది. ఉద్యోగాల్లో ఉన్నవారు తమపై యజమాని, ఇతరుల ఉద్యోగుల నుంచి మంచి మద్దతు లభిస్తారు. ఆధ్యాత్మికపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి వ్యక్తులకు అన్యోన్యత పెరుగుతూ ఉంటుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీది పైచేయి కావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు రాశ్యాధిపతి రవి, బుధ, గురు, కుజగ్రహాలు అనుకూలంగా ఉన్నందున వలన అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. ఎటువంటి ప్రయత్నం తలపెట్టిన విజయవంతం అవుతుంది. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. ఒకటి రెండు ముఖ్యమైన వ్యక్తిగత సమస్యలు ఉన్నప్పటికీ వాటన్నిటి నుంచి బయటపడతారు. ఉద్యోగంలో ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఆదాయ ప్రయత్నాలు నెరవేరుతాయి. తన స్థానానికి గురుగ్రహం వీక్షిస్తూ ఉండడం వల్ల ఆదాయానికి, ఆరోగ్యానికి లోటు ఉండదు. తల్లిదండ్రుల నుంచి అనేక విధాలుగా సహాయ సహకారాలు అందుతాయి. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. వృత్తి జీవితం బిజీగా అయిపోతుంది. కుటుంబ జీవితం ఎంతో ఉత్సాహంగా సాగిపోతుంది. ప్రేమ వ్యవహారాల్లో అద్భుతంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పఠించండి. అన్ని పనులను మీదే విజయం అవుతుంది. తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి కూడా రాబోయేటటువంటి రోజులన్నీ కూడా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. గురు, శుక్ర, బుధ గ్రహాల అనుకూలతల వలన ఏలినాటి శని ప్రభావం ఉన్నా తగ్గి నెల రోజుల జీవితం శుభప్రదంగా సాగిపోతుంది. ఉద్యోగానికి సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. కుటుంబంలో కీలకమైన శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. దాంపత్య జీవితం ఎంతో ఉత్సాహంగా ప్రశాంతంగా సాగిపోతుంది. అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేసేస్తారు. కొన్ని ఆశయాలు, లక్ష్యాలను నెరవేర్చుకునేటువంటి దిశగా మీరు అడుగులు వేస్తారు. లక్ష్యాలన్నీ కూడా నెరవేరుతాయి. ఆర్థికపరమైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో గతం కంటే కూడా చాలా మెరుగ్గా ఉండి వృద్ధిలోనికి రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా పోటీదారుల సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఎన్నో లాభాలను గడిస్తారు. అనేక విధాలుగా ఆదాయం పెరిగి వృద్ధిలోనికి వస్తారు. ఉద్యోగంలో కూడా ఆశించినటువంటి స్థాయి స్థిరత్వం లభిస్తుంది. కుటుంబపరమైనటువంటి జీవితం ఏదైతే ఉందో మీకు సుఖ సంతోషాలతో గడిచిపోవడానికి అవకాశం ఉంది. సమీప బంధువుల నుంచి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటే సరిపోతుంది. ఎంతో ఒత్తిడి ఇంటా బయట ఉన్నప్పటికీ కూడా అన్ని పనులు కూడా సకాలంలో పూర్తి చేసిస్తారు. పనిలో ప్రతి పనిలో కూడా విజయం మీదే అవుతుంది. ప్రేమ భాగస్వామి మీద ఖర్చు ఎక్కువగా ఉంటుంది. గణపతి స్తోత్ర పఠనం చేయటం వల్ల ఇంకా మీరు ఎన్నో మంచి అవకాశాలు రావడానికి అవకాశం ఉంది. ఈ యొక్క నాలుగు రాశుల వారికి కూడా రాబోయేటటువంటి కాలం ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు ఈ రాశి వారి యొక్క జీవితానికి కనకవర్షం కురిపించబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.